చిన్న పది నిమిషాల పాఠం చెప్పుకుని ముగించుకుందాం. ప్రియా పరలోకమందున మా తండ్రి, ఈ మధ్యాహ్నం ఉదయకాల సమయంలో నీకు జ్ఞానగ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుంటుండగా విని గ్రహించుకుని దాని ప్రకారం జీవించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. బైబిలు, దేవుడు, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు కాక ఈ ప్రకృతిలో విలువైంది ఏంటో చెప్పండి.
సమయం, ఆ, కాలం,
మానవ దేహం అంటున్నాడు ఆయన, కాలం అంటున్నారు, ప్రాణం, బంగారం కదా.
సమయం, ప్రాణం. ఆ,
అవి కూడా చెప్పరేంటండి, బంగారం విలువైంది కదా,
విలువైందే,
బంగారం విలువైంది, ఇంకా వజ్రాలు విలువైనవి, ఇంకా ప్లాటినం విలువైనవి, మీకున్న పొలాలు విలువైనవి కదా, మీకున్న ఇల్లు విలువైనవి కదా, మీకున్న డబ్బు విలువైంది కదా, మీకున్న ఆస్తిపాస్తులు విలువైనవి కావా, మీకున్న బండి విలువైంది కదా, కారు విలువైంది కదా, విమానం, ట్రైను, బస్సు ఇవన్నీ విలువైనవి కదా.
విలువైనయే, విలువైనయే,
ఏంటండి ఏది విలువైనది? ఐదు నిమిషాలు చెప్పి ఈ నూతన సంవత్సరంలో ఒక విలువైన దాని గురించి నేర్చుకుని మనం వెళ్ళిపోదాం. ఏది విలువైనది చెప్పండి ఒకటి.
విలువైంది.
దేవుడి పేరు చెప్పొద్దు, యేసుక్రీస్తు పేరు చెప్పొద్దు, పరిశుద్ధాత్మ పేరు చెప్పొద్దు, బైబిల్ పేరు కూడా చెప్పొద్దు. అవి కాక విలువైంది ఏంటి ఈ భూమి మీద?
బంగారం.
సరే ఒకసారి చూసుకుందాం. లూకా సువార్త చూడండి, మార్కు సువార్త చూడండి, ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం.
ఒకడు
ఒకడు,
సర్వలోకమును సంపాదించుకుని
ఇప్పుడు చూడండి, సర్వలోకం అంటే
మొత్తం ఇక
మొత్తం అంటే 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 చెప్పండి.
కావాల్సిన అన్ని మొత్తం ఆ, డబ్బు,
ఇందాక మీరు చెప్పిన కాలం కానీ, సమయం కానీ, ప్రకృతి కానీ, జీవరాశులు కానీ, ఆస్తులు కానీ, పాస్తులు కానీ, బంగారం కానీ, మొత్తం నువ్వు ఇప్పుడు లోకంలో ఏదైతే ఉందనుకున్నది అంతా ఒకడు
ఆ, సర్వలోకమును సంపాదించుకుని సంపాదించుకుని
సర్వలోకమును, సర్వలోకం కాస్ట్ ఎంత?
చాలా చాలా ఎక్కువ
చాలా విలువైంది. సర్వలోకం ఏమొచ్చేస్తే మీరు చెప్పిన కాలము, డబ్బు, బంగారం, ప్లాటినం, పొలాలు, స్థలాలు, కార్లు, బంగ్లా అన్నీ ఈ లోకంలో ఒక ఊరు కాదు, భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం లోకమంతయు సంపాదించి
మొత్తం వచ్చేస్తుంది. తన ప్రాణమును పోగొట్టుకుని పోగొట్టుకొనుట
తన ప్రాణమును, ఈ లోకం మొత్తాన్ని త్రాసులో పక్కేశారనుకోండి, రెండవది ప్రాణం సమానం కాదంట.
కాపాడు.
నీకున్న ప్రాణానికి విలువ, నీ ప్రాణం విలువ ఎంతంటే సర్వలోకం కన్నా ఎక్కువ అంట. అది నీకు ఇచ్చి ఈరోజు దేవుడు నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టాడంటే ఎంత విలువైందని నీకు ఇచ్చాడో ఒకసారి ఆలోచించుకోండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మన గ్రామంలో ఎవరు చనిపోలేదండి, చాలామంది చనిపోయారు. ఒక ఆయన సింపుల్గా పురుగుల మందు తాగి చనిపోయాడు.
చనిపోయాడు.
ఆడికి ఏం విలువ తెలియదు, ప్రాణం విలువ తెలియదు.
ప్రాణం విలువ తెలియదు.
తెలుసు అంటారా? తెలిస్తే ముందు అవుతాడంటారా? ఒక్కోసారి చూడండి, బండి మీద రుర్రున వెళ్ళిపోతారు. ఆడికి ఏ ఏం విలువ తెలియదు, ప్రాణం విలువ తెలియదు.
ప్రాణం విలువ తెలియదు.
కన్ను పోతే కన్ను రాదు, జుట్టు పోతే జుట్టు రాదు, కాలు పోతే కాలు రాదు, చేయి పోతే చేయి రాదు. ఈ ప్రపంచంలో నూతన సంవత్సరంలో మనం అందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏయ్ ఒకసారి పుస్తకం తీసేసుకో, రెండు పుస్తకాలు తీసేసుకో, ఏ ఎవరి ప్లేస్లో వాళ్ళు వెళ్ళిపోండి మీ ఇద్దరు, ఏయ్ నువ్వు కూడా వచ్చి నీ ప్లేస్లో నువ్వు వచ్చి, నీ ప్లేస్లో నువ్వు వచ్చి. చూడండి ఏంటండి, లోకమంతా అంటే లోకంలో మనుషులు వస్తారా? వస్తారు. లోకమంతా అందరిని నువ్వు సంపాదించేసుకుని మొత్తం నీ ప్రాణాన్ని ఒకవైపు పెడితే, నీ ప్రాణాన్ని ఒకవైపు పెడితే లోకమంతా ఒకవైపు పెడితే నీ ప్రాణమే ఎక్కువ అంట.
ఉమ్. చుట్టాలు.
ఇప్పుడు దే దేవుడు ఎంత విలువైందని మనకి ఇచ్చాడు చూడండి. దాని కింద చదవండి, దాని కింద చదవాలి అమ్మ, ఎవరి కింద ఇక్కడ నేనండి, దాని కింద చదవండి, మళ్ళీ చదవండి దాన్ని.
మనుష్యుడు ఒకడు సర్వలోకమును సంపాదించుకొని
ఒకడు సర్వలోకమును సంపాదించుకొని
తన ప్రాణమును పోగొట్టుకొనుట
తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము?
వానికి ఏమి ప్రయోజనము? మను మనుష్యుడు తన ప్రాణమునకు
కింద మనుష్యుడు తన ప్రాణమునకు
ప్రతిగా ఏమి ఇయ్యగలుగును?
ప్రతిగా ఏమి ఇయ్యగలడంటే భూమి మీద దానికి సమానమైంది ఏది లేదు.
ఏమీ ఇవ్వలేడు. ఏదీ లేదు.
అంత విలువైన ప్రాణాన్ని, జీవితాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. సుమారు మన వయసు ముప్పై సంవత్సరాలు అనుకోండి. ముప్పై సంవత్సరాల జీవితం అంటే అసలు సామాన్యమైన విషయం కాదు. నలభై సంవత్సరాలైనా, యాభై సంవత్సరాలైనా, అరవై సంవత్సరాలు, కొంతమంది డెబ్బై, ఎనభై, యాభై, నలభై, అరవై ఉన్నాళ్ళు. బావగారు మీ వయసు ఎంత? అరవై ఒకటి. మా నాన్నగారికి అరవై ఐదు. అరవై ఐదు సంవత్సరాల జీవితం అంటే అసలు ఎంత విలువ ఒకసారి ఆలోచించండి. ఏముందంటే పుడుతున్నారు పెరుగుతున్నారు అనుకుంటే కుదరదు. దేవుడు ఎంతో కష్టపడితేనే కానీ మనం మరణించకుండా ఇన్ని సంవత్సరాల కాలం జీవించగలిగాం. నాకు నలభై ఐదు సంవత్సరాలు, నలభై ఐదు కాదులేండి, నలభై మూడు, నలభై ఐదు అనుకోండి. నాకు దేవుడు ఎంత జీవితాన్ని ఇచ్చాడు? నలభై ఐదు సంవత్సరాల జీవితం అంటే దానికి ప్రతిగా నేను దేవుడికి ఏమి ఇవ్వగలను? ఇక ఏమి లేదు, అసలు ఏమి లేదు.
ఏమీ ఇవ్వలేడు. ఏమీ ఇవ్వలేడు.
మళ్ళీ ఒకసారి చదవండి, నలభై లూకాసువార్త ఎనిమిది ముప్పై ఆరు చదవండి, ముప్పై ఐదు దగ్గర నుంచి చదవండి, ముప్పై ఐదు దగ్గర నుంచి.
మనుష్యుడు ముప్పై ఐదు నుంచి తన తన ప్రాణ
చాలా మంచి మాట అండి. లూకాసువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదు నుంచి.
తన ప్రాణమును రక్షించగోరువాడు
ఎంత విలువైన ప్రాణాన్ని దానికి ప్రతిగా ఏ మళ్ళీ ఒకసారి ముప్పై ఏడు ముప్పై ఆరు ఏడు చదవండి, తర్వాత ఐదు చదువు, ముప్పై ఆరు చదవండి.
రక్షించగోరువాడు ఆరు. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట
ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనం?
వానికి ఏమి ప్రయోజనము?
ఇవాళ చూడండి, ప్రాణం చాలా సింపుల్గా తీసేద్దాం. ఉంటే ఉంటాం, పోతే పోతాం, ఉంటే ఉంటాం, పోతే పోతాం.
మనుష్యుడు తన ప్రాణమునకు ఏమి ఇయ్యగలుగును?
మనుష్యుడు ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? దానికి సమానమైనది ఈ ప్రపంచంలో లేదు. అంత విలువైన ప్రాణాన్ని దేవుడు మనకి ఇచ్చాడు.
ప్రాణము
ఒకసారి భూమి మీదకి వచ్చిన తర్వాత నీళ్ళల్లో పడితే చచ్చిపోతాం. తల్లి కడుపులో ఉండంగా నీళ్ళల్లో ఉంటేనే బ్రతుకుంటాం. ఇదంతా ఎవరిచ్చిందంటే తర్వాత చదువు
దేవుడిచ్చింది. ముప్పై ఎనిమిది చదవనా?
ముప్పై ఎనిమిది ముప్పై ఐదు చదవండి, ముప్పై ఐదు చదవండి అందరూ.
తన ప్రాణమును రక్షించగోరువాడు
ఇప్పుడు ఈ ప్రపంచంలో ఈ లోకంలో విలువైంది ఏంటి? మన ప్రాణం.
ప్రాణం.
కాబట్టి దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. మీరు మొలకలే తింటారు, ఖర్జూర కాయలే తింటారు, ఎండు ఖర్జూరాలు తింటారు, నాన్ వెజ్జే తింటారు, వెజ్జే తింటారు, గోధుమ నారు గడ్డి జ్యూసే తాగుతారు, గుమ్మడికాయ జ్యూస్ తాగుతారు, జిమ్ములే చేస్తారు, క్రికెట్లే ఆడతారు, పనులే చేస్తారు. ప్రాణాన్ని చాలా జాగ్రత్తగా కాపాడు. దీనికి విలువ. ఒకసారి మీరు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఒంట్లో బాగోకపోతే డాక్టర్ గారితో, డాక్టర్ గారు ఎంతైనా ఖర్చు పెట్టేయండి, మనిషిని ప్రాణాన్ని బ్రతికించండి అంటారు. అంటే అక్కడ కూడా మనకు విలువ అర్థమవుతుంది. అంటే చిన్న చిన్న కారణాలతో మనిషి ఈ జీవితాన్ని, ఈ ప్రాణాన్ని ఏం చేసుకుంటున్నాడంటే నష్టపరిచేసుకుంటున్నాడు, పోగొట్టేసుకుంటున్నాడు. కాబట్టి ఆరోగ్యంగా ఉండటం తప్పండి, ఆరోగ్యానికి ఆసనాలు వేయటం తప్ప. పిల్లలకి ఎక్కువగా సీజనల్ వ్యాధులు వస్తాయి అంటారు. మీరు అన్నారు ఈ మాట,
Seasonal diseases,
seasonal diseases. Seasonal వ్యాధులు పోవాలంటే ఏం చేయాలి?
ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలి.
మళ్ళీ ఆలోచించండి. పిల్లలకి సీజనల్ వ్యాధులు వస్తాయి. పిల్లలకి ఏంటి, పెద్దోళ్ళకి కూడా వస్తాయి. అందరికీ సీజనల్ వ్యాధులు వస్తాయి. సీజనల్ వ్యాధులు పోవాలంటే ఏం చేయాలి?
సీజనల్ ఫ్రూట్స్ తినాలి.
Very good. ఆ సీజన్లో దొరికే ఫ్రూట్ తినాలి, అంతే. చిన్న టెక్నిక్ అండి. ఈ రోజుల్లో దొరికేది ఏంటంటే రాతి ఉసిరికాయ, రేగ్గాయ, ఇంకో కమలాలు ఎక్కువ దొరుకుతాయి. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో ఫుల్గా మీ పిల్లలకి మీరు పెట్టేస్తే సీజనల్ వ్యాధులు రావు. చిన్న చిట్కా అండి ఇది. రాతి ఉసిరికాయలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉండవు కదా అని దాన్ని పొడిసి ఏపి చింతపండులో నూనెలో ఉప్పులో వేసి ఊరేసి పచ్చడి పెడుతున్నారు. ఏముండదండి దాంట్లో, సారం అంతా పోద్ది. రాతి ఉసిరికాయలు దొరికిన కాలంలో నువ్వు పచ్చడి చేసుకుంటావో, కూర వండుకుంటావో, తింటావో, ఉప్పు వేసి తింటావో, పంచదార వేసి నీ ఇష్టం. అయిపోయింది. ఇక సీజన్ అయిపోయిన తర్వాత దాంతో నీకు పని లేదు. దీన్ని బట్టి మామిడికాయ పచ్చడి పట్టుకోవాలని అవసరం లేదు. మీరు చెప్పండి, అవసరం లేదు. అది నీకు ఆ సీజన్లోనే అవసరం.
సీజనల్ వ్యాధులు తగ్గాలంటే seasonal fruits, seasonal vegetables, seasonal ఆ సీజన్లో ఆ సీజన్లో ఏది ఉంటే దాన్ని ఎక్కువగా. మనకి పుచ్చకాయ ఎప్పుడు వస్తుంది ఎక్కువ? ఏ ఎందుకు? ఆ సీజన్లో నీ బాడీకి అది అవసరం కాబట్టి దేవుడు ఆ కాలంలో దాన్ని కట్ పండేటట్టు పెట్టాడు. ఇప్పుడు చెప్పండి మళ్ళీ, ఈ ప్రపంచంలో విలువైనది ఏంటంటే మన ప్రాణం.
మన ప్రాణం.
దానికి సాటిగా మనం ఏమీ ఇవ్వలేము. డాక్టర్ గారు కూడా ఒక్కోసారి చేతులు ఎత్తేస్తాడు. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దీన్ని చాలా జాగ్రత్తగా ఎలా కాపాడుకోవాలో మీకు ఆదివారం రోజు పాఠం చెప్తా. ఇది ఇంట్రడక్షన్ అనుకోండి, ప్రోమో అనుకోండి, ప్రోమో అనుకో, ప్రోమో అయినా ప్రోమో అనుకోండి. ఏంటి ఈ ప్రపంచంలో విలువైంది ఏంటి?
ప్రాణం.
ప్రాణం. ఇది దేవుడికి కావాలంట. ఇదేంటి? ఒక్కసారి ముప్పై ఐదు చదవండి. ముప్పై ఐదు.
తన ప్రాణమును రక్షించగోరువాడు
మనం ఇప్పుడు నేను ఏం చెప్పాను, మన ప్రాణాన్ని రక్షించుకోవాలి రక్షించుకోవాలని చాలా జాగ్రత్తగా సూత్రాలు తీసుకోవాలని చెప్పాను. తన ప్రాణమును రక్షించుకొని గోరువాడు దానిని పోగొట్టుకుని అవలేదు.
దానిని పోగొట్టుకొనును.
ఇంకా కింద చూడండి.
నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకొనును.
నా నిమిత్తము సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని రక్షించుకొనును. నా కళ్ళు ట్వంటీ పర్సెంట్ డ్యామేజ్ అయిపోయినాయండి. కారణం ఏంటో తెలుసా? కేవలం సాంగ్స్కే, సాంగ్స్ వల్ల. ఒక మాట చెప్పనా, ఈ ప్రపంచంలో ఏ సింగర్ అయినా సరే ఒక ఇరవై రోజుల్లో ఇరవై ఐదు పాటలు తయారు చేసిన సింగర్ కానీ మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఎవరైనా ఉన్నారండి ఈ ప్రపంచంలో? ఎవరూ లేరు. Guinness book of the world రికార్డులో నన్ను ఎక్కించవచ్చు, కానీ నాకు అది అవసరం లేదు, నాకు అది అవసరం లేదు. నేనేం చెప్తున్నానంటే దేవుని దయతో, దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానంతో నేను చేశానని చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటేనే దేవుడి ఫస్ట్ ప్లేస్ ఇచ్చినట్టు ఉంటుంది. చూడండి, రెండు వేల ఇరవై ఐదులో ఎన్ని సాంగ్స్ రిలీజ్ చేస్తాను చూసుకోండి. A K Rao songs అని యూట్యూబ్ ఛానల్ పెట్టాను. కాస్త నాకు సపోర్ట్ ఇవ్వండి. ఏదైనా వీడియో పెడితే ఒక ఐదు నిమిషాలు చూడండి. ఛానల్లో మీకు వేస్ట్గా ఉన్న డేటా ఉంటుంది కదా, కాస్త చిన్న కామెంట్ పెట్టండి, చిన్న లైక్ కొట్టండి, ఒక ఐదు నిమిషాలు చూడండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ అయ్యి వెళ్ళండి. లేదు సార్ మేము కూడా పాటలు రాస్తాము అంటే నాకు ఇవ్వండి, నేను చక్కగా దాన్ని తయారు చేసి మీ ఫోటో వేసి నేను ఛానల్లో పెడతాను. మీ ఛాన్స్ కూడా ఇస్తాను. చెప్పండి, ఈ జీ విలువైంది ఏంటండి? విలువైంది ప్రాణం. ఇది ఎవరికి కావాలంట? అంటే చచ్చిపోదామా? ముప్పై ఐదు చదవండి. ముప్పై ఐదు.
తన ప్రాణమును రక్షించగోరువాడు దానిని పోగొట్టుకొనును.
తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టు. అంటే అర్థం ఏంటంటే చచ్చిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ప్రాణాన్ని మనం పొందుకోవాలి. యేసుక్రీస్తు కూడా తనంతట తానే ప్రాణాన్ని పెట్టి తిరిగి తీసేసుకున్నాడు.
పెట్టి తీసుకున్నాడు.
మనకు కూడా ఏం చేయమంటున్నాడు అంటే ఈ ప్రాణాన్ని పెట్టేసి తీసేసుకోండి అంటున్నాడు.
నా నిమిత్తమును
ఎలాగా?
నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకొనును.
నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునేవాడు దానిని రక్షించుకున్నాడు. ఈ ప్రపంచంలో విలువైంది ఏంటంటే మన ప్రాణం.
మన ప్రాణం
యేసుక్రీస్తు ప్రభువారు అంటండి ఈ విలువైన ప్రాణాన్ని మనందరి కోసం పెట్టి.
తనకిచ్చి
ఒకటో యోహాను పత్రిక చూడండి, మూడు పదహారు.
మూడు పదహారు మూడు పదహారు. మీ ఆరోగ్యం అంట, మీ ఆయుష్ అంటే ఎవరికి కావాలంట?
ఆయన
దేవుడికి కావాలంట. ఆయన నిమిత్తం, ఆయన సువార్త నిమిత్తం కావాలంట.
ఆయన
ఆయన అంటే యేసుక్రీస్తు. ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం. ఆయన మన నిమిత్తము, ప్రాణము అంటే సింపుల్ అనుకుంటున్నారు జనాలు.
మన నిమిత్తము తన ప్రాణమును పెట్టెను.
అసలు ప్రాణం అంటే అసలు దానికి సమానంగా విలువిచ్చేది ఏది కూడా లేదు.
చాలా లేదు.
యేసుక్రీస్తు తన ప్రాణాన్ని మన కోసం పోగొట్టుకుని తిరిగి తీసుకున్నాడు.
పెట్టెను. దీని వలన
సరిపోద్ది.
ఆ,
తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రాణం అంటే ఇక ఈ ప్రపంచంలో విలువైంది ఏది లేదు, అంతకు మించి విలువైంది. అంతకు మించి విలువైన ప్రాణాన్ని మన కోసం పెట్టాడు, తిరిగి తీసుకున్నాడు. మనం కూడా ఈ ప్రాణాన్ని మన సహ కింద ఇచ్చాడు. మన సహోదరుల నిమిత్తం మనం కూడా మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణములను పెట్టబద్దులమై ఉన్నాము.
మన మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము ఉన్నాము.
కాబట్టి మన బలి కావాలంట దేవుడికి. యేసుక్రీస్తు బలి మనకు అవసరమైంది. మన చుట్టూ ఉన్న సహోదరుల నిమిత్తం మన బలి, మనల్ని వేసేయాలని చూస్తున్నాడు దేవుడు. చచ్చిపోమని కాదండి.
ఆ,
ప్రాణానికి ఆధారము రక్తము. రక్తం చిందించి వచ్చేది మనకి ధనం వస్తుంది. ఆ ధనాన్ని దేవుని పనికి బలేసేయాలి. బలేసేస్తే మన ప్రాణాన్ని మనం తిరిగి పొందుకుంటాం.
పొంద
ఈ ప్రపంచంలో విలువైంది ఏంటి? ప్రాణం. దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. తలకు కొబ్బరి నూనె పెట్టుకోండి, జుట్టు రాలకుండా చూసుకోండి, జాగ్రత్తగా కాపాడుకోండి, కళ్ళ జాగ్రత్తలు తీసుకోండి, పంటి జాగ్రత్తలు తీసుకోండి, నోటి జాగ్రత్తలు తీసుకోండి, అన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎప్పుడు కూడా అనారోగ్యం రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అంత విలువైన ప్రాణాన్ని దేవుడు మనకి ఇచ్చాడు.
ప్రాణం అన్నిట్లికంటే విలువైనది.
ఎంత సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడంటే కూడా అది మన యొక్క అదృష్టమే. కాబట్టి ఆ దేవుడే ఉన్నాడు నాకు, నేను ఏం తినపోయినా పర్లేదు అనుకున్నాడు జాన్సన్ విక్టర్ గారు. ఏమైందండి? ఎంతో కాలం ఆయుష్ ఉన్న జాన్సన్ విక్టర్ గారు నాకే బాధేసింది. నాకు నాన్ వెజ్ అంటే ప్రాణం అండి పాపం, అయిపోయింది జీవితం. కాబట్టి ప్రాణం విలువైంది. దీన్ని మీరు ఎన్ని ఉపాసాలు చేస్తారో, ఎన్ని ఆరోగ్య సూత్రాలు తీసుకుంటారో, ఏ అనారోగ్యం లేకుండా జాగ్రత్తగా దీన్ని కాపాడుకోండి. ఆరో అనారోగ్యం వస్తే ప్రార్థన చేయకుండా ప్రార్థనతో పాటుగా వైద్యం కూడా చేసుకుని చిన్నగా ఉన్నప్పుడు దాన్ని పోగొట్టుకోండి. ప్రాణాన్ని మించిన విలువైంది ఈ ప్రపంచంలో లేదు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రతిరోజు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రాణము చాలా విలువైంది, దీనికి సాటిగా ఏదీ లేదు. ప్రపంచం అంతా, లోకమంతా ఒకవైపు పెట్టినా దీనికి సాటి రాదు. ఈ ప్రాణాన్ని మనం ఎలా కాపాడుకోవాలో వచ్చే ఆదివారం చూసుకుందాం. ప్రార్థన చేసి ముగించుకుందాం. మన మధ్యలోనే రాజేష్ ముగింపు ప్రార్థన చేస్తాడు, ముగించుకుందాం. మరి రొట్టె తెచ్చాను చాలా వద్దు, ఓకే, ఆదివారం కాదు కదా, సారీ. ఏ అందరూ వినాలి.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ యొక్క నూతన సంవత్సరంలోకి మనం వచ్చామంటే దానికి కారణం ఏంటండి? దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృప వల్లనే మనం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరాన్ని మనం చూడగలిగామండి. ఈ సంవత్సరం అంతా కూడా, ఈ సంవత్సరంలో మనకి చాలా ప్రమాదాలు కానీ సంఘటనలు కానీ జరిగి ఉండొచ్చు, కానీ దేవుడు మనల్ని కాపాడాడండి. కాపాడి ఎలాంటి ఎలాంటి చిన్న చిన్న ప్రమాదాలు వచ్చినా సరే మనల్ని కాచి కాపాడి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలోకి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. కాబట్టి మనం అందరం కూడా ఎవరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలండి? దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకు తండ్రి మీకు thanks thanks తండ్రి అని చెప్పేసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. అదేవిధంగా మనం ప్రతి వారం కూడా ఇక్కడికి వచ్చాక చాలా కొత్త విషయాలు, నూతనమైన సంగతులు, జ్ఞానయుక్తమైన అనేక విషయాలను మనం నేర్చుకుంటున్నామండి. వేరే ఎక్కడైనా సరే మనం విన్నవాక్యం మామూలుగానే ఉంటుంది తప్పితే కొత్తదనం అనేది ఇక్కడే మనకు కనిపిస్తుందండి. మన బయట ఏ వాక్యం అయినా ఏదైనా సరే అది విన్నట్టుగానే ఉంటుంది, కొత్తదనం ఏమీ ఉండట్లా. మనం ఇక్కడికి వచ్చాక అనేక విషయాలు ప్రతి వారం కూడా ఏదో ఒక కొత్త విషయం మనకి తెలుస్తూనే ఉంటుంది. కోటేశ్వరరావు సార్ గారు మనకు ఆ విధంగా నేర్పిస్తున్నారు. ఆయన నేర్చుకుని మనం అందరం కూడా నేర్చుకునే విధంగా ఆయన ఆ విధమైనటువంటి ట్రైనింగ్ అనేది చేయడం జరుగుతుంది. మంచిదండి, ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకముందున్న మా తండ్రి, తండ్రి ఈరోజు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలోకి మేమంతా కూడా మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానానికి మీకే స్తోత్రము తండ్రి. తండ్రి, మరి ఈ యొక్క నూతన సంవత్సరం ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా మేము మా యొక్క విలువైన మా యొక్క ప్రాణాలను కాపాడుకుంటూ, అదేవిధంగా మీ యొక్క జ్ఞానంలో ఎదుగుతూ తండ్రి, మీ యొక్క ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ కొత్త విషయాలు, నూతనమైన విషయాలు, అనేకమైన జ్ఞానయుక్తమైన మర్మయుక్తమైన అనేక విషయాలు మేము తెలుసుకుని మీలో ఫలించి అభివృద్ధి పొంది ఎదిగే విధంగా ఉండటానికి సహాయం చేయమని, సమస్తమైన మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందమని ఈ ప్రార్థన యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము సదాకాలం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.
ఆఫ్ చేసి.